Greeshma's గైడెన్స్కి స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, నా సోదరులందరికీ నమస్కారం. మీరు ఎవరి గురించైనా ప్రత్యేకంగా ఆలోచిస్తున్నారా? వారి మిశ్రమ సంకేతాలతో మీరు గందరగోళానికి గురవుతున్నారా? ఈరోజు మనం ఆకర్షణ యొక్క అప్రకటిత భాషను డీకోడ్ చేద్దాం. ఆకర్షణ మాటలతో చాలా అరుదుగా వ్యక్తమవుతుంది. అది చేతల ద్వారా గుసగుసలాడుతుంది. ఈ సూక్ష్మ సంకేతాలు వారి సబ్కాన్షియస్ మైండ్ నిజమైన భావాలను వెల్లడిస్తాయి. వాటిని గుర్తించడం నేర్చుకుంటే మీకు అవసరమైన స్పష్టత లభిస్తుంది. ఆకర్షణలో కళ్ళు అత్యంత శక్తివంతమైన సాధనం. ఎవరైనా మీ కళ్ళలోకి మామూలు కంటే కొంచెం ఎక్కువసేపు చూస్తే అది ఆసక్తికి బలమైన సూచన. వారు మీతో ఒక బంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ట్రయాంగిల్ గేజ్ను గమనించండి. వారు మీ ఒక కన్ను నుండి మరో కంటికి, ఆపై క్లుప్తంగా మీ పెదవుల వైపు చూస్తారు. ఈ సబ్కాన్షియస్ చూపు రొమాంటిక్ ఆసక్తికి ఒక క్లాసిక్ సంకేతం. వారు కేవలం సంభాషణ కంటే ఎక్కువ ఆలోచిస్తున్నారని ఇది చూపిస్తుంది. వారు మీ హావభావాలను అనుకరిస్తున్నట్లు మీరు గమనించారా? దీనిని మిర్రరింగ్ అంటారు. ఇది సంబంధాన్ని పెంచుకోవడానికి చేసే ఒక సబ్కాన్షియస్ ప్రయత్నం. మీరు ముందుకు వంగితే వారు కూడా వంగితే అది చాలా సానుకూల సంకేతం. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి తెలియకుండానే వారి శరీరాన్ని మీ వైపుకు తిప్పుతారు. వారు ఒక సమూహంలో ఉన్నప్పటికీ వారి పాదాలు, మొండెం మరియు భుజాలు మీ దిశలోనే ఉంటాయి. ఈ ఓపెన్ భంగిమ వారి పూర్తి శ్రద్ధ మీపై ఉందని సూచిస్తుంది.
భౌతిక దూరాన్ని గమనించండి. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి మీకు భౌతికంగా దగ్గరగా ఉండడానికి కారణాలను వెతుకుతారు. వారు సంభాషణలో కొంచెం దగ్గరగా నిలబడవచ్చు లేదా మీ పక్క సీట్ను ఎంచుకోవచ్చు. చేయి, భుజం లేదా వీపుపై తేలికపాటి ప్రమాదవశాత్తు తగిలే స్పర్శల కోసం చూడండి. ఈ క్లుప్తమైన శారీరక స్పర్శలు బంధాన్ని పరీక్షించడానికి మరియు దానిని మరింత లోతుగా చేయడానికి ఒక మార్గం. ఇది మీ మధ్య దూరాన్ని తగ్గించడానికి ఒక శక్తివంతమైన మార్గం. వారు మీతో మాట్లాడేటప్పుడు వారి స్వరాన్ని దగ్గరగా వినండి. తరచుగా పురుషుడి స్వరం లోతుగా మారవచ్చు, అయితే స్త్రీ స్వరం కొద్దిగా ఎక్కువ పిచ్కి వెళ్ళవచ్చు. ఈ సబ్కాన్షియస్ స్వరమార్పు ఆకర్షణకు ఒక ప్రాథమిక సంకేతం. ఒక మర్యాదపూర్వకమైన చిరునవ్వు కేవలం నోటితో ఉంటుంది, కానీ నిజమైన చిరునవ్వు కళ్లకు చేరుకుంటుంది. వారి కళ్ళ చుట్టూ ముడతల కోసం చూడండి. ఈ రకమైన చిరునవ్వు అసంకల్పితమైనది మరియు ఆనందం మరియు ఆప్యాయతకు నిజమైన సూచిక. గుర్తుంచుకోండి, ఒకే ఒక్క సంకేతం తప్పుదారి పట్టించవచ్చు. ఈ సంకేతాలలో చాలా వాటి కలయిక నిజంగా ఆకర్షణను వెల్లడిస్తుంది. ఎల్లప్పుడూ పరిస్థితి యొక్క సందర్భాన్ని పరిగణించండి. ఇప్పుడు ఈ సూక్ష్మ సంకేతాలను డీకోడ్ చేయడానికి మీకు సాధనాలున్నాయి. జాగ్రత్తగా గమనించండి, మీ అంతర్దృష్టిని నమ్మండి మరియు మొదటి అడుగు వేయడానికి భయపడకండి. ఈ సంకేతాలలో వేటిని మీరు ఇటీవల గమనించారు? కింద కామెంట్స్లో మాకు తెలియజేయండి.